Welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. Happy Sunday. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అసలు ఈ మధ్యన వ్లాగ్స్ ఏం పోస్ట్ చేయట్లేదు. తాతయ్య డిశ్చార్జ్ అయిన తర్వాత ఇదే ఫస్ట్ వ్లాగ్ అనమాట. డిశ్చార్జ్ అయిన టూ డేస్ నుంచి కూడా చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాము ఇంటి దగ్గర. వాష్రూమ్కి తీసుకెళ్ళడం, బయటికి అత్తమానును కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఒక పక్కన బాబుతో, అందుకని చెప్పి ఇంకా వీడియోస్ ఏం తీయట్లేదు. ఇప్పుడైతే కొంచెం పర్లేదు కానీ నైట్ నుండి మళ్ళీ చెస్ట్ దగ్గర పెయిన్ వస్తుందని అన్నారు. ఇప్పుడు కూడా కొంచెం అలాగే ఉంది అని అన్నారు. ఇప్పుడే బ్రష్ చేయించి కూర్చోబెట్టాను పది నిమిషాలు, గ్యాస్ ట్యాబ్లెట్ వేసి. సిరప్ ఒకటి రాశారు పెయిన్కి, చెస్ట్ దగ్గర పెయిన్కి. ఆ సిరప్ ఒకటి పట్టించాను. చూడాలి, తగ్గితే సరే సరే, లేదంటే మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళాలి. యాక్చువల్లీ నేను కాల్ చేసాము నొప్పి వస్తుంది అని చెప్పేసి సిస్టర్కి. అక్కడ తెలుసున్న వాళ్ళు ఉంటే పక్క వార్డులో వాళ్ళకి వాళ్ళు కాల్ చేసి అడిగితే ఆవిడ అన్నారు మళ్ళీ ఫస్ట్ కానీ చేయాలి ట్రీట్మెంటు, డిశ్చార్జ్ అయిన తర్వాత ఇంకా మళ్ళీ అవేం పని చేయవు అని చెప్పేసి అని అన్నారు. అంటే ఇప్పుడు మళ్ళీ వెళ్తే ఎమర్జెన్సీ వార్డులో ఎమర్జెన్సీ నుంచి ఐసీయూకి మారుస్తారంట. మళ్ళీ టెస్టులు, బ్లడ్ టెస్టులు కానీ యూరిన్ టెస్టులు కానీ అన్నీ ఫస్ట్ కానీ చేయాలన్నారు. సో అందుకని చెప్పి నిన్న నిన్న మార్నింగ్ ఇంకా చూసి ఒక పది నిమిషాలు పాలు అయితే తాగిపిస్తే తగ్గింది అన్నారు టిఫిన్ అయితే చేసిన తర్వాత. సర్లే అని వదిలేసాం. మళ్ళీ నైట్ నుంచి మళ్ళీ వస్తుందని అన్నారు. ఇంకా మళ్ళీ మార్నింగ్ ఇందాక తెల్లారగట్ల పాలు పట్టించాము, కొంచెం తగ్గిందని అన్నారు. ఇప్పుడు అదిగో సిరప్ కూడా వేసాం కదా, ఇవాళకి చూసి తగ్గలేకపోతే మళ్ళీ సాయంత్రం తీసుకెళ్ళాలి. అసలు ఏంటో ఏం అర్థం కావట్లేదు మొత్తం అంతలా. మేము అనుకున్నది ఒకటి, దేవుడు మొత్తం చేసేదంతా ఒకటి. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా, ఇంకంతే. ఏదొచ్చినా మన మంచి గురించి. చూస్తూ ఉండండి సండే వ్లాగ్, అన్నీ షేర్ చేస్తాను. టిఫిన్ అయితే ఇడ్లీకి ఇడ్లీ ప్రిపేర్ చేశాను. మా వాడికి పడదాం అనేసరికి పైకి వెళ్ళిపోయాడు వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి. వాళ్ళ బావ వాళ్ళు వచ్చారు, సో అందుకని చెప్పేసి that's it. చూస్తూ ఇంట్లో అయితే కొన్ని అంట్లు ఉన్న నైట్ తిన్నాయి, అదైతే క్లీన్ చేసేసుకొని టిఫిన్కి అయితే ఇడ్లీ ప్రిపేర్ చేశాను. మా వాడు ఇంకా సగం తినేసి పైకి వెళ్ళిపోయాడు. నేనైతే కాఫీ తాగుతున్నా ఇప్పుడు. కాఫీ తాగేసి మిగతా మిగతా పని అయితే స్టార్ట్ చేయాలి. చూస్తూ
అయితే అయిపోయింది, చేసాము. ఇదిగో వాడికి మా వాడికి స్నానం చేయించి పడుకోబెట్టేసాను. ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేయాలి. టైం వచ్చేసరికి టెన్ అయిపోయింది అప్పుడే. అస్సలు వీళ్ళిద్దరికీ టిఫిన్ తినిపించి మేము టిఫిన్ తినేటప్పటికే టెన్ టెన్ థర్టీ అలా అయిపోతుంది. సో ఇప్పుడు వంట అయితే హాస్పిటల్లో ఈ ఉన్న ఈ పదిహేను రోజులు కూడా బయట ఫుడ్డే, అస్సలు సరైన ఫుడ్ కూడా తినలేదు. డైలీ ఇడ్లీ ఇడ్లీ, నైట్ కూడా ఇడ్లీయే. మార్నింగ్ మధ్యాహ్నం వచ్చేసరికి ఏదో ఫుడ్ దొరికేది కానీ ఇంట్లో ఉన్నట్టు ఉండవు కదా బయట అన్నీ అని చెప్పేసి వాళ్ళ వచ్చిన దగ్గర నుంచి నేను అంత కేర్ చేయలేదు. సరే వాళ్ళ సండే కదా ఏమైనా కొంచెం స్పెషల్గా చేద్దాం తినడానికి అని చెప్పేసి అని వెజ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. ఎలాగో పొటాటో కర్రీ వండాలి, కర్రీ ఎలాగో వండుతున్నాను కదా అని చెప్పేసి బిర్యానీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. చూడాలి, ఇప్పుడు చూస్తూ ఉండండి, చేసాక పెడతాను. ఎందుకంటే వంట చేస్తూ వీడియో తీద్దామన్నా కానీ అసలు టైం లేదు. ఇప్పుడే టెన్ థర్టీ అయిపోతుంది ఆల్రెడీ టైము. చూడాలి, కుదిరితే రికార్డ్ చేస్తాను, లేదంటే అయిన తర్వాత రికార్డ్ చేస్తాను. వంట అయ్యేసరికి వన్ అయిపోయింది. ఇదిగో వెజ్ బిర్యానీ చేశాను అండ్ రసం వీళ్ళకి, మా తాతయ్యకి అండ్ మా డాడీకి. మా అమ్మమ్మ ఒకరు వచ్చారు, వాళ్ళు బిర్యానీ తినరు. రైస్ అండ్ ఆలు కర్రీ. ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి ఫ్రెష్ అవ్వాలి. వన్ అయిపోయింది. ఇంకా తినేసి మధ్యాహ్నం నుంచి అయితే మేము ఒక ప్లేస్కి వెళ్తున్నాం, అదేంటో చూపిస్తాను. టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఆషాఢం కదా, ఒక స్పెషల్ థింగ్ అయితే జరుగుతుంది, అందుకని చెప్పేసి మీకు చూపిద్దామని చెప్పి నేను వెళ్దాం అనుకుంటున్నా. చూడాలి తాతయ్య సిచ్యువేషన్ బట్టి. పెయిన్ అయితే తగ్గింది కానీ చెస్ట్ అంతా బరువుగా ఉందని అంటున్నారు. చూసి దాన్ని బట్టి వెళ్ళాలి, లేదు అంటే చెప్పలేము. చూస్తున్నాను.
లంచ్ అయితే అందరం కలిసి కూర్చొని తింటాం, ఎంతమంది వచ్చినా సరే. ఇంకా తినేసి అయితే మేము మధ్యాహ్నం రెడీ అయిపోయి వెళ్తున్నాం అనమాట. యాక్చువల్లీ ఎక్కడికి వెళ్తున్నామంటే చెప్తాను. తాతయ్యకైతే ఆ సిరప్ వేసిన తర్వాత కొంచెం బాగానే ఉంది. యాక్చువల్లీ డాక్టర్ అంకుల్ కూడా వచ్చారు. వచ్చి చూసి గ్యాస్ ట్యాబ్లెట్ వాళ్ళు ఇచ్చిన దానికి అంకుల్ రీప్లేస్మెంట్ వేరే ట్యాబ్లెట్ ఇచ్చారనమాట. దానివల్లే కొంచెం అలా అనిపిస్తుంది, టైట్గా పట్టేసినట్టు ఉంటుంది చెస్ట్ అంతా అని చెప్పేసి అని అన్నారు. సరే అని చెప్పేసి ఆ ట్యాబ్లెట్ వేసిన తర్వాత ఇప్పుడు రిలీఫ్ ఇచ్చింది, బాగానే ఉంది. మేమైతే ఇప్పుడు తిమ్మరాజుపాలెం కోటసత్తమ్మ గుడికి వెళ్తున్నాం. అంటే నిడదవోలు కోటసత్తమ్మ గుడి అంటే తెలుస్తుంది కదా అందరికీ. యాక్చువల్లీ ఇది తిమ్మరాజుపాలెంలోనే ఉంటుంది. మేము ఎందుకు వెళ్తున్నాం అంటే యాక్చువల్లీ అక్కడ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండు ఇక్కడ ఉంటారనమాట, అన్న టెంపుల్లోనే.
కారు వచ్చింది పెళ్లి చూపులకి.
అన్న మార్నింగ్ కాల్ చేసి ఇలా శాకాంబరి అవతారం డెకరేషన్ చేశారు, తీసుకుని రా చెల్లిని చూస్తారా అని చెప్పేసి అని అన్నారు. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ మేము కరెక్ట్గా శాకంబరి దేవి అవతారం విజయవాడలో చేస్తున్నప్పుడు మేము విజయవాడలో ఉన్నాం. బుడ్డగాడికి అన్నప్రాసన అయ్యి మోపిదేవిలో అలా విజయవాడ చూసుకుని మంగళగిరి చూసుకుని వచ్చామన్నమాట.
అదే మరి.
అప్పుడు మాకు ఈ దర్శనం జ కలిగింది. ఇయర్ ఏమో ఇక్కడ లోకల్లో ఉన్న అమ్మవారి గుడికి వచ్చాం. చాలా అంటే చాలా ఇంప్రెస్ అయ్యామన్నమాట చూసి. సో ఇంక ఇదిగో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడు కాళ్ళే కడుక్కొని లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి డెకరేషన్ స్టార్ట్ చేశారు. అంటే మొత్తం ఇదంతా కాయగూరలతో చేశారనమాట. మేమైతే ఇక్కడ కొబ్బరికాయలు అయితే తీసుకుని ఇంకా లోపలికి వెళ్తున్నాం. ఇంటికాడ ఆయన ఒక్కడినే వదిలేసి రావడం కూడా కరెక్ట్ కాదు. కాకపోతే ఏంటంటే మేము ఈ ట్వంటీ డేస్ నుంచి హాస్పిటల్స్కి ఇంటికి హాస్పిటల్స్కి ఇంటికి తిరుగుతున్నాం. అసలు మైండ్ ఏం చిరాకు చిరాకుగా ఉంది, కొంచెం రిలీఫ్ అవుద్దని వచ్చామన్నమాట. యాక్చువల్లీ తాతయ్యకి పాలు ఇచ్చేసి వాష్రూమ్కి తీసుకెళ్ళి తీసుకొచ్చేసి ఒకసారి ఆయన పడుకున్నారు. దగ్గరే మాకు ఇక్కడ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది అంతే.
వెళ్ళి రావడానికి. సో మేమైతే సరే దర్శనం చేసుకుని వచ్చేద్దామని చెప్పేసి వచ్చామన్నమాట. ఇంకా లోపలికి వచ్చేసరికి కూర కూరగాయలతో అయితే డెకరేషన్ అయితే చేశారు. మేము ఇందాక కొబ్బరికాయ తీసుకున్నాం కదా, అదైతే కుట్టేసి దర్శనానికి వెళ్తున్నాం. యాక్చువల్ ఈయన నేను అన్నాను అన్నకు కాల్ చేయండి, డైరెక్ట్ గర్భగుడిలోకి తీసుకెళ్తారు కదా అంటే, ఎందుకు ప్రతిసారి తనని ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి అని అన్నారు. ఇంకా అందుకని ట్వంటీ రూపీస్ టోకెన్ తీసుకుని అయితే మేము గర్భగుడిలోకి దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. ఎందుకంటే లోపల అమ్మవారిని పిక్స్ తీయనివ్వరు. సో అందుకని నేను ఇక్కడితో వీడియో ఆఫ్ చేస్తున్నా, మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. చూసారు ఎంత బాగా డెకరేషన్ చేస్తారు ఇవన్నీని. ఇంక దర్శనం అయితే కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేసి ఇక్కడ కూర్చున్నాం అనమాట. ఇప్పుడు మేము దర్శనం చేసుకుని ఇక్కడే కూర్చుంటాం. సో అందుకని చెప్పేసి ఇక్కడే కూర్చున్నాం. మొత్తం అన్నీ చూసారు, కూరగాయలతో ఎంత బాగా డెకరేషన్ చేశారు. చూడ్డానికి కూడా ఇలాంటి ప్లేస్లకి కనీసం ఇయర్లీ వన్ కుదరకపోతే మంత్లీ ఒకసారి, లేదంటే వీక్లీ ఒకసారి, లేదా డే బై డే వెళ్ళినా కానీ చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది టెంపుల్కి, ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ.
పులిహార ఇంకోటి తీసుకో.
సో చెప్పాను కదా మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అని చెప్పి ఈ అన్ననే ప్రసాదం కౌంటర్ దగ్గర ఉన్నారు ఈరోజు. సో ప్రసాదం అయితే తీసుకుంటున్నాం, డబ్బులు అయితే వద్దంటున్నారు. కానీ మా హస్బెండ్ కాదు, దేవుడి దగ్గర అట్లాంటివి ఏమి ఉండకూడదు అని చెప్పేసి మనీ ఇచ్చేసి అయితే వచ్చాం మేము బయటికి. బయటకు వచ్చి కొన్ని పిక్స్ తీసుకుని ఇంకైతే ఇంటికి రిటర్న్ అయిపోయాం అనమాట. నాకు ఇక్కడ పులిహోర అన్న చింత పులిహోర అన్న చాలా ఇష్టం, అందుకే ఎక్స్ట్రా తీసుకున్నాం. ఇంక ఇంటికైతే వచ్చాం. Bye guys.